నమస్తే అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, ఈ టాపిక్ అనేదానికంటే ఇది ఒక సూత్రం అంటే బాగుంటుంది. ఇది ఒక ప్రిన్సిపల్ అండి. E plus R is equal to O. E plus R is equal to O. E అంటే ఈవెంట్ అండి. ఈవెంట్ అంటే సంఘటనలు, ఘటనలు, మన జీవితంలో జరిగే సంఘటనలు. ఆర్ అంటే రెస్పాన్స్, అంటే మన యొక్క స్పందన. ఆ జరిగినటువంటి ఈవెంట్కు, ఆ జరిగినటువంటి సంఘటనకు నువ్వు ఇచ్చేటటువంటి రెస్పాన్స్, నువ్వు ఇచ్చేటటువంటి స్పందన is equal to O. O అంటే అవుట్కమ్. అవుట్కమ్ అంటే దానికి వచ్చే రిజల్ట్ అండి. ఓకే, ఆ ఈవెంట్కు వచ్చే రిజల్ట్ అవుట్కమ్. ఈవెంట్స్ అనేవి మన జీవితంలో ప్రతిరోజు ప్రతి క్షణం ఏదో ఒకటి జరుగుతూనే ఉంటుందండి. మనం లేచిన దగ్గర నుంచి పడుకునేంత వరకు ప్రతి క్షణం ఈవెంట్స్, సంఘటనలు అనేవి ఏదో ఒకటి జరుగుతూనే ఉంటాయి. అవి మంచివి కావచ్చు, చెడువి కావచ్చు. ఓకే, దానికి నువ్వు ఏ విధంగా స్పందిస్తున్నావు అనేదే, ఈ స్పందనే నీ యొక్క అవుట్కమ్ని డిసైడ్ చేస్తుంది, నీ యొక్క రిజల్ట్ని డిసైడ్ చేస్తుంది. ఓకే, నువ్వు ఈవెంట్కు పాజిటివ్గా స్పందించినవా పాజిటివ్ అవుట్కమ్ వస్తుంది. ఈ యొక్క ఈవెంట్కు నువ్వు నెగిటివ్గా స్పందించినవా నీకు నెగిటివ్ రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. ఈవెంట్స్ అనేవి జరుగుతూనే ఉంటాయండి. అవి మన చేతుల్లో లేవు, వాటిని మనం కంట్రోల్ చేయలేము. అవి జరుగుతూనే ఉంటాయి. మంచివి కానీ చెడు కానీ ఈవెంట్స్ అనేవి జరుగుతూనే ఉంటాయి. వాటిని మనము ఏ విధంగానూ కంట్రోల్ చేయలేము. అందుకనే ఈవెంట్స్ని వదిలేసేయాలి. దానికి నువ్వు ఏ విధంగా రెస్పాండ్ అవుతున్నావు అనేది ఇక్కడ ముఖ్యం. ఓకే, ఏ విధంగా రెస్పాండ్ అయితే ఆ విధమైన అవుట్కమే నీకు వస్తుంది. మంచిగా రెస్పాండ్ అయితే మంచి రిజల్ట్స్ వస్తాయి. లేదు నెగిటివ్గా రెస్పాండ్ అయితే నీకు నెగిటివ్ రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. ఓకే, దీనికి ఒక చిన్న ఉదాహరణ చూద్దామే.
ఈవెంట్, నేను ఆ టయానికి ఆఫీస్కి వెళ్ళాలి, నేను ఇంటికా నుంచి టయానికే బయలుదేరిన, కానీ మార్గ మధ్యలో ఏదో జరిగి మొత్తం ట్రాఫిక్ జామ్ అయిపోయింది. ఓకే, అది ఒక ఈవెంట్. అయితే టయానికి రీచ్ కావాలి, లేదంటే బాస్ తిడతాడు. ట్రాఫిక్ చాలా జామ్ అయిపోయింది, అది ఈవెంట్. ఇప్పుడు దానికి నేను ఏ విధంగా స్పందిస్తున్నాను, ఏ విధంగా రెస్పాండ్ అవుతున్నాను అనేది నాకు అవుట్కమ్ని, రిజల్ట్ని ఇస్తుంది. కొంతమంది ఏం చేస్తుంటారు, అరే ట్రాఫిక్ జామ్ అయింది, నేను తొందరగా వెళ్ళాలి, లేకుంటే బాస్ తిడతాడు, ఓకే ఈరోజు ట్రాఫిక్ జామ్ కావాలా, ఇప్పుడే జామ్ కావాలా అని ట్రాఫిక్ నిందిస్తూ ఉంటారు. ట్రాఫిక్ నిందిస్తే ఏమన్నా వస్తుందా? ఎందుకంటే అది మన చేతిలో ఉందా? అది మన కంట్రోల్లో ఉందా? లేదు. అందుకనే పాజిటివ్గా రెస్పాండ్ కావాలి దానికి. ఓకే, ట్రాఫిక్ జామ్ అయింది, దీన్ని నేనేం చేయలేను కాబట్టి బాస్ కాల్ చేస్తా, కాల్ చేసి మాట్లాడతా, జరిగిన విషయం చెప్తా, సార్ సార్ పలానా ఏరియాలో ట్రాఫిక్ జామ్ అయిపోయింది, నేను టయానికి రాలేను, ఒక ఫైవ్ టెన్ మినిట్స్ లేట్ అవుతుంది అని మాట్లాడతా. పాజిటివ్ రెస్పాన్స్ అది. కాల్ చేసి మాట్లాడిన తర్వాతలో దాని గురించి చూస్తూ టెన్షన్ పడే బదులు ఇయర్ ఫోన్స్ పెట్టుకుంటా, పాటలు పెట్టుకుంటా, వింటా, ఎంజాయ్ చేస్తా. ఇది పాజిటివ్ రెస్పాన్స్. నెగిటివ్ రెస్పాన్స్ ఉంది, ట్రాఫిక్ జామ్ అయింది, బాస్ తిడతాడు అని నీలో నువ్వే యొక్క లో స్టేట్లోకి వెళ్ళడం, ఈ మైండ్ మీద ప్రెషర్ పెట్టుకోవడం. దీనివల్ల ఏమవుతుందంటే స్ట్రెస్ పెరిగి నీ మైండ్, నీ బాడీ అనేది ఎఫెక్ట్ అవుతుంది. ఓకే, నీ ఎమోషన్ అనేది నీ కంట్రోల్లో ఉండదు, నీ బాడీ మీద ఎఫెక్ట్ అవుతుంది. ఎక్కువ హెల్త్ ప్రాబ్లమ్స్కు కారణం ఏంటి అంటే ఫుడ్ కన్నా, వాటర్ కన్నా మనం పడే మనం పెట్టే స్ట్రెస్, మనం పడే టెన్షనే హెల్త్ ప్రాబ్లం మూల కారణం అని చెప్తున్నారండి డాక్టర్స్. ఓకే, ఆ విధంగా మనకు మన బాడీ డ్యామేజ్ అవుతుంది. అందుకనే ఆ ఈవెంట్ మన కంట్రోల్లో లేదు కాబట్టి నువ్వు పాజిటివ్గా రెస్పాండ్ అయ్యి అయితే నీకు పాజిటివ్ అవుట్కమ్ అనేది వచ్చింది. నువ్వు బాస్కు ఫోన్ చేసినావు, చెవులు ఇయర్ ఫోన్స్ పెట్టుకున్నావు, హాయిగా సాంగ్స్ వింటున్నావు, ఎంజాయ్ చేస్తున్నావు. ట్రాఫిక్ క్లియర్ అయినప్పుడు వెళ్ళిపోతావు, అంతే. అయితే మనం ఏం చేస్తుంటామంటే ఈ ఈవెంట్స్ని, ఆ ఈవెంట్స్లో పాజిటివ్ రెస్పాన్స్ వచ్చిందా, మనకు అందులో విజయం వచ్చిందా, ఆ విజయాన్ని మన ఖాతాలో వేసుకుంటాం. లేదు నెగిటివ్ రెస్పాన్స్ వచ్చిందా, బయటి ప్రపంచం మీద వదులుతాం. ఏ విధంగా అంటే ఇప్పుడు నేను ఇలా ఉన్నాను అంటే కారణం నా తల్లిదండ్రులు, లేదంటే మా స్కూలు, మా టీచర్సు, లేదంటే నేను విలేజ్ నుంచి వచ్చాను, నాకు ఇంగ్లీష్ సరిగ్గా రాదు, లేదంటే ఇప్పుడు గవర్నమెంట్ బాగాలేదు, లేకుంటే నా జాతకమే బాగాలేదు అని బయటి ప్రపంచం మీద నిందలేయడానికి మనం చూస్తుంటాం. బయటి ప్రపంచం మీద నిందలేస్తే ఏమన్నా మారుతుందండి లైఫ్? దానివల్ల మనకేమన్నా వస్తుందా? ఏమీ రాదు. అందుకనే నువ్వు హండ్రెడ్ పర్సెంట్ రెస్పాన్సిబిలిటీ నీ లైఫ్ అయినా నువ్వే తీసుకోవాలి. బయటి ప్రపంచం మీద నిందలు ఆపేయి, ఓకే, నిందించడం ఆపేయి, క్రిటిసైజ్ చేయడం ఆపేయి, బయటి ప్రపంచాన్ని జడ్జిమెంట్ చేయడం ఆపేయి. హండ్రెడ్ పర్సెంట్ రెస్పాన్సిబిలిటీ నీ లైఫ్ మీద ఎప్పుడైతే నువ్వు తీసుకుంటావో అప్పుడే నీ లైఫ్ బాగుపడుతుంది, అప్పుడే నీ లైఫ్లో సక్సెస్ అనేది వస్తుంది. ఓకే, ఈ విధంగా మీరు జరిగే ఈవెంట్స్ అన్నింటికి పాజిటివ్గా రెస్పాండ్ అయ్యి, ఈవెంట్ జరిగింది మంచి జరిగితే ఓకే, చెడు ఈవెంట్ జరిగింది, ఈవెంట్ నా చేతుల్లో లేదు, నా కంట్రోల్లో లేదు కాబట్టి పాజిటివ్గా రెస్పాండ్ అయ్యేది నా కంట్రోల్లోనే ఉంది, అందుకనే నేను పాజిటివ్గా రెస్పాండ్ అవుతా. ఆ విధంగా పాజిటివ్గా రెస్పాండ్ అవుతూ బయటి ప్రపంచాన్ని నిందించకుండా, వాళ్ళని క్రిటిసైజ్ చేయకుండా, వాళ్ళని జడ్జ్ చేయకుండా ఎప్పుడైతే నువ్వు నీ ఓన్గా హండ్రెడ్ పర్సెంట్ రెస్పాన్సిబిలిటీ తీసుకుంటావో అప్పుడు నీ లైఫ్ బాగుపడుతుంది, జీవితంలో పైకి వస్తావు, సక్సెస్ అవుతావు. ఇదండి నేను ఈరోజు చెప్పాలనుకున్నది. Thank you, thank you so much.